రాష్ట్రంలో ap dsc నిర్వహణపై అయోమయం, కొత్త షెడ్యూల్పై గందరగోళం. ఉపాధ్యాయ నియామక పరీక్ష నిర్వహణపై ప్రభుత్వం అభ్యర్థులను అయోమయానికి గురి చేస్తూ ఉంది. ప్రధానంగా డీఎస్సీ తేదీలు, పరీక్షా కేంద్రాలపై స్పష్టత కరువైంది. టెట్కు డిఎస్సికి మధ్య 4 వారాల సమయం ఇవ్వాలని కోర్టు ఆదేశించిన విషయం అందరికీ తెలిసిందే. దానికి అనుగుణంగా ప్రభుత్వం కొత్త షెడ్యూల్ను ప్రకటించలేదు. కనీసం వెబ్సైట్లోనన్నా కూడా సమాచారం ఇవ్వలేదు. సహాయ కేంద్రాలకు కూడా ఫోన్ చేసినా వివరాలు చెప్పడం లేదని అభ్యర్థులు గగ్గోలు పెడుతూ ఉన్నారు. కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నిర్వహిస్తున్నందున మొదట పరీక్షా కేంద్రాల ఎంపికకు ఆప్షన్లు ఇచ్చేందుకు అవకాశం కల్పించాలి. అది ఎప్పటి నుంచి అన్నదానిపై కూడా స్పష్టత అయితే లేదు. అభ్యర్థులందరికీ కూడా 4 వారాల సమయం ఇస్తారా, లేక కేవలం ఎస్జిటి వారికి మాత్రమే ఆ సమయం ఇస్తారా కూడా చెప్పడం లేదు. దీంతో విద్యార్థులు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారు. టెట్ పరీక్షలు బుధవారంతో ముగిశాయి. వీరందరూ కూడా డీఎస్సీ రాస్తారు. ఈ లెక్కన 3 లక్షల మంది పైగా డీఎస్సీ రాసే అవకాశం అయితే ఉంది. మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల 5 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ కావాలి. 15వ తేదీ నుంచి పరీక్షలు ప్రారంభం కావాలి. ఈ తేదీలు మారుతాయా, స్కూల్ అసిస్టెంట్లకు పరీక్షలు యథావిధిగా ఉంటాయా తదితర సందేహాలు అభ్యర్థుల నుంచి వ్యక్తమవుతూ ఉన్నాయి. దీనిపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ వీరైతే డిమాండ్ చేస్తున్నారు. మ్యాక్సిమం ఈరోజు ఇక్కడ విద్యాశాఖ మంత్రి గారికి మీటింగ్ అయితే ఉందన్నమాట. మ్యాక్సిమం మీటింగ్ అయిన తర్వాత మ్యాక్సిమం నాకు తెలిసి రేపు దీనికి సంబంధించి ప్రకటన చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ డీఎస్సీ నిర్వహణకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.